memantha siddham bus యాత్రలో గాయపడిన జగన్ కి ప్రత్యేక చికిత్స అందించారు వైద్యులు. ఎడమ కన్ను పైభాగంలో నుదుటిపై బలమైన గాయం తగలడంతో 3 కుట్లు పడినట్లు చెప్పారు విజయవాడ జీజీహెచ్ వైద్యులు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకోవడం అవసరమన్నారు. చికిత్స తర్వాత కేసరపల్లికి చేరుకున్నారు జగన్. అయితే డాక్టర్ల సూచన మేరకు విశ్రాంతి తీసుకోవాలని చెప్పడంతో ఈ రోజు memantha siddham bus యాత్ర రద్దయినట్లు ప్రకటించింది వైసీపీ. తదుపరి షెడ్యూల్ ను ఈ రోజు మధ్యాహ్నం ప్రకటిస్తామన్నారు వైసీపీ నేతలు. సీఎం జగన్ పై జరిగిన దాడిపై పలువురు నేతలు స్పందించారు. అలాగే ఎన్నికల ప్రధాన అధికారి ఈసీకి ఫోన్ ద్వారా స్పందించారు. ఈ ఘటనపై రేపటిలోగా నివేదిక రూపంలో అందజేయాలని ఆదేశించారు. ఘటనా స్థలానికి ప్రత్యేక దర్యాప్తు బృందాలు చేరుకున్నాయి. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ తో దర్యాప్తు చేపడుతున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ని కూడా పరిశీలిస్తున్నారు పోలీసులు. కంటిపైన దెబ్బ తగలడంతో వాపు, నొప్పి లాంటివి కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు బ్రేక్ ఇచ్చారు వైసీపీ శ్రేణులు. అయితే టీడీపీకి పట్టున్న ప్రాంతంలో జగన్ అడుగు పెట్టడాన్ని జీర్ణించుకోలేని టీడీపీ మూకలే ఈ దాడికి పాల్పడ్డాయని అభిప్రాయపడుతున్నారు వైసీపీ శ్రేణులు. కమ్మ సామాజిక వర్గం మీద జగన్ ఆధిపత్యం ఏమిటి? తాము ఏలాల్సిన గడ్డ మీద ఆయన అడుగు పెట్టడం ఏంటి? అందులోనూ ఇంతటి జన సందోహం ఆయన బస్సు యాత్రకు రావడమేంటి అని అక్కసుతో ప్రీ ప్లాన్డ్ గా ఈ దాడికి తెగబడినట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ దాడి అప్పటికప్పుడు అల్లరి చిల్లరి వాళ్లు చేసే చర్యలాగా కనిపించడం లేదని, ఇప్పటికే ఆయన బస్సు యాత్రల్లో రెక్కీ చేసి ఎన్నోసార్లు ఇలాంటి దాడులు చేయడానికి ప్రయత్నించి విఫలమై చివరికి ఇక్కడ దాడి చేసినట్టు క్లియర్ గా తెలుస్తోంది అంటున్నారు వైసీపీ అభిమానులు. సీనియర్ నటుడు నరేష్ కొన్ని రోజుల క్రితం ఒక వ్యాఖ్యను చేశారు. ఎన్నికల ముందు రక్తపాతం జరుగుతుంది అన్నారు. సీఎంపై దాడి జరిగిన తీరును చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. అంటే ఆయనపై దాడి చేయటం కావచ్చు, ఇంకేదైనా చేయడానికి కావచ్చు, బస్సు యాత్ర అని అనౌన్స్ చేసిన దగ్గర ప్లాన్ జరుగుతోందా అన్న విషయంపై ఇప్పుడు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇక చంద్రబాబు విషయంలో జగన్ చెప్పులో రాయి చెవిలో జోరీగా అన్నట్టుగా ఉండేసరికి చంద్రబాబుకు ఏం చేయాలో తెలియడం లేదు. జగన్ కారణంగా చంద్రబాబుకు గాలాడ్డం లేదు, ఉక్కబెట్టిస్తున్నాడు జగన్. దాంతో ఏం మాట్లాడాలో తెలియక చంద్రబాబు ఆపసోపాలు పడుతున్నాడు. నిన్న మంగళగిరిలో జరిగిన సభలో ఇళ్ల పట్టాలు ఇద్దామనుకున్న సమయంలో టీడీపీ వాళ్లు కోర్టులో కేసు వేసి ఆ ప్రక్రియను నిలిపివేశారంటూ డైరెక్ట్ గా చంద్రబాబు మీద జగన్ అటాక్ ఇచ్చేసరికి చంద్రబాబుకు ఏం చేయాలో తెలియక ఈ దాడులకు పాల్పడ్డాడంటూ వైసీపీ శ్రేణులు అంటున్నాయి. జగన్ దాడి విషయంగా అందరూ స్పందిస్తున్నా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఇంతవరకు టీడీపీ వాళ్లు స్పందించకపోవడం చూస్తుంటే అనుమానాలు కలుగుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది వైసీపీ. అధికారంలోకి రావాలి అనుకుంటే జగన్ కన్నా బెటర్ గా ఆలోచించి ప్రజలను ఒప్పించే పథకాలు, సంక్షేమం అందిస్తామంటూ జనాల్లోకి వెళ్ళాలి, కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి కాదు అంటున్నారు అభిమానులు, రాజకీయ విశ్లేషకులు. అధికారంలోకి వస్తే సచివాలయాలను మూసేస్తాం, వాలంటీర్లను తీసేసి మా వాళ్లను నియమించుకుంటాం, వాలంటీర్ల వ్యవస్థే వేస్ట్ అంటూ చెప్పి చెప్పి ఒక నెగిటివిటీ క్రియేట్ చేసుకుని ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వస్తే 10,000 చేస్తాం, ఉద్యోగాల్లోంచి తీయకుండా అలాగే ఉంచుతామంటూ రోజుకో మాట పూటకో పాట పాడితే టీడీపీని నమ్మేదెవరు? కాబట్టి అధికారంలోకి రావాలంటే కొత్తగా ఆలోచించడం నేర్చుకోండి, జనాల్లోకి కొత్త ప్రయత్నాలతో వెళ్ళండి అంటూ సలహాలు సూచనలు ఇస్తున్నారు.